కాకినాడ జె రామారావుపేటలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు మాలకొండయ్య తెలిపారు.
సనాతన ధర్మాన్ని మనం రక్షించుకోకపోతే, అంటే చాలా మంది అనుకుంటారు సనాతన ధర్మం అంటే హిందువులు సొంతం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, గట్టిగా చెప్పాలి, హిందువుల ఐక్యత. దుర్గా మాతాకి గట్టిగా చెప్పాలి, చీ పైకెత్తాలి. శివాజీ మహారాజ్ కనిపించాలి, దుర్గమ్మ రావాలి మీ దగ్గరకి. భారత్ మాతాకి, భారత్ ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం భజం ముహూర్తః శుభముహూర్త. దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, దుర్గా మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు జగన్నాథపురం రామారావుపేట సమ్మిడివారి వీధి ఇరవై ఒకటి ఇరవై రెండు డివిజన్ మధ్యలో పార్కు ప్రాంతంలో అమ్మవారి దసరా నవరాత్రులను ప్రారంభించడం కోసం ఇవాళ Rath muhurtham చేయడం జరిగింది. రెడ్డి రాజు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా పెద్ద ఆయన, అదేవిధంగా దుర్గాప్రసాద్ గారు, వారి మిత్రులందరూ కూడా కలిపి Rath muhurtham చేయడం జరిగింది. జై శ్రీరామ్. పంతొమ్మిదో డివిజన్ పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పేసి ప్రసాద్ గారు, బూడి ప్రసాద్ గారు, ఇంకా మన మిత్రులందరూ కూడా ఈ సంబరాలని ఘనంగా నిర్వహించాలని చెప్పి, అమ్మల కన్నా అమ్మ మన అమ్మ దుర్గమ్మ. దుర్గమ్మ పండుగ తొమ్మిది రోజులు జరుగుతాయి, తొమ్మిది నవరాత్రులు. ప్రతిరోజు నవరాత్రి ఏదైతే జరుగుతుందో ఆ రో ఆ రాత్రి ఆ నవరాత్రికి ఒక చరిత్ర ఉంది. పండుగలు చేయడమే కాదు, పండుగల యొక్క చరిత్రను కూడా మనం తెలుసుకోవాలి. ఈ సనాతన ధర్మంలో సంవత్సరానికి పన్నెండు నెలలుంటే ప్రతి నెల పవిత్రమైనటువంటి ఒక పెద్ద పండుగ ఉంది. ఆ పండుగ యొక్క సాంప్రదాయాలని మనం ఆచరణలోకి తీసుకురావాలి. పూర్వం.